హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ fry అండి. నేనైతే చిక్కుడుకాయ fry లో ఈ పొడి వేసి చేస్తాను, దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకుని ఈ విధంగా ఒలుచుకున్నానండి. చాలా లేతగా ఉన్నాయన్నమాట ఇవి. ఇప్పుడు వాటిని కుక్కర్లో వేసి వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చిక్కుడుకాయలు ఈ విధంగా ఒలుచుకుంటే ఏమవుతుందంటే ఒకవేళ పురుగులు ఉంటే కనుక పోతాయి. ఇప్పుడు ఈ విధంగా రెండు మూడు సార్లు వాటర్ పోసి వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సుమారుగా వన్ టేబుల్ స్పూన్ వరకు పట్టింది నాకు. కావాలంటే మీరు చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఒక చిన్న గ్లాసు. ఎక్కువైతే పోయొద్దు, ఎందుకంటే వాటర్ పారబోస్తాం కాబట్టి. మీకు నచ్చితే కనుక ఆ వాటర్ని తాగొచ్చు, అట్లయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక వన్ విజిల్ రానివ్వండి, సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వద్దు, ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి కాబట్టి. ఒకవేళ కొంచెం ముదురు అనిపిస్తే ఇంకొక విజిల్ రానివ్వండి మీరైతే, సరిపోతుంది. నాకైతే ఒక విజిల్ వచ్చిందనమాట, ఒక్క విజిల్ రానిచ్చాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. నువ్వులు ఏంటంటే వేగినప్పుడు చిటపటలాడతాయి అనమాట. అప్పుడు మీకు అర్థమవుతుంది అన్నీ వేగినట్టు, మంచి అరోమా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లో వేసి దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు పుట్నాలు వేసాను. అంతేకాకుండా ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదనుకోండి, ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలండి. నూనె అయితే ఫ్రై కదా, కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట. నూనె కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసేసి కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మధ్యలో కలియబెట్టుకుంటూ ఉండండి, లేదంటే మాడిపోతుందన్నమాట. చూసారు ఇక్కడ ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుంటున్నాను. నాకైతే వన్ టేబుల్ స్పూన్ వరకు పట్టిందండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ మనం పొడి కొట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఆ పొడి కారం అవి వేసాం కాబట్టి అవన్నీ వాటికి పట్టుకోవాలి కాబట్టి ఇలా వేసి పూర్తిగా వేయించుకున్న తర్వాత దీని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చిక్కుడుకాయ fry రెడీ అయిపోతుందండి. నేనైతే ఈ విధంగా చేశాను కదా, మీరైతే ఏ విధంగా చేశారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.